విద్యుత్ ఛార్జీలకు సంబంధించి కూటమికి ఒక బిగ్ షాక్ అయితే తగిలింది. దీనికి కారణం ఏంటంటే వైసీపీ ఇమీడియట్గా దీని మీద రియాక్ట్ అవ్వడం, దాని ఫలితం అయితే ఆ విషయంలో వైసీపీ సక్సెస్ అయ్యింది అనేది కొంతమంది చెప్తున్నమాట. వాస్తవానికి పదమూడు పైసలు యూనిట్కి తగ్గిస్తున్నాము అని ప్రచారం చేశారు. వాస్తవానికి ఇందులో అసలు కూటమి ప్రభుత్వానికి ఏమీ లేదు, కంప్లీట్గా ఈఆర్సీ తీసుకున్న నిర్ణయం, విద్యుత్ నియంత్రణ మండలి తీసుకున్న నిర్ణయం, వాళ్ళ దగ్గర వసూలు చేసింది వెనక్కి ఇవ్వాలి అని చెప్పిన నేపథ్యంలో తగ్గింది తప్ప అంతకు మించి ఏమీ లేదు అనేది వాళ్ళు చెప్పారు, అక్కడ చెప్పుకొచ్చారు. సో ఇటువంటి నేపథ్యంలో సాధారణంగా వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు చెప్పినట్టే చూసుకుందాం, ఒక పదమూడు పైసలు తగ్గించారు యూనిట్కి, ఒక మూడు వందల యూనిట్లు మినిమం కదా ఇప్పుడు ఎవరైనా కాల్చుకునేది, మూడు వందల యూనిట్ల మీద ఎంత కరెంట్ బిల్ తగ్గుతుంది? వీళ్ళు చెప్పిన దాని లెక్క ప్రకారం పదమూడు పైసలు లెక్కను చూస్తే ముప్పై రెండు రూపాయలు తగ్గుతుంది మూడు వందలకి. అంటే ముప్పై రెండు రూపాయలు తగ్గించడం అనేది పెద్ద తగ్గింప అనేది వాళ్ళకి బిల్లులో పెద్దగా తెలియదు. ఈ కొన్ని కొన్ని ఛార్జెస్ వేశారు కదా మొన్నటి వరకు రకరకాల పేర్లతో, ఆ ఛార్జెస్లో బిల్లులేమో రెట్టింపు అయినాయి. వెయ్యి వచ్చేవాడికి రెండు వేలు, పది రెండు వేలు వచ్చేవాడికి నాలుగు వేలు, ఐదు వేలు వచ్చేవాడికి పదివేలు, ఇలాగ తగ్గే విషయానికి వచ్చేసరికి ముప్పై రెండు రూపాయలు, వంద రూపాయలు ఇలా తగ్గుతూ ఉంటే అది ఎక్కడ అవుతుంది? పైగా అది తమ ఖాతాలో వేసుకోవడం, ఈఆర్సీ అక్కడ చేస్తే తగ్గిస్తే, రివర్స్ చేస్తే, ఛార్జీలను వెనక్కిస్తే అది వాళ్ళ ఖాతాలో వేసుకోవడం అంటే ఇది ఏదో ఒక కంటి తుడుపు చర్యలాగా ప్రభుత్వం చేయడమే తప్ప దీనివల్ల ప్రజలకు మేలు ఏంటి, ఒరిగేది ఏంటి అనే పాయింట్ అయితే రేజ్ చేస్తున్నారు. అంతేకాదు ఈ విద్యుత్ అంశం అనవసరంగా వాళ్ళ పదమూడు పైసలు తగ్గించామని ప్రచారం చేసుకోవడం కూడా వాళ్ళు తగ్గించకుండా ఈఆర్సీ వెనక్కి ఇమ్మన్న డబ్బులను కూడా మేము తగ్గించామని వాళ్ళ ఖాతాలో వేసుకోవడం ఉన్న పరువు తీసుకున్నట్టు అయింది. ఇది కూటమికి విద్యుత్ నియంత్రణ మండలి నుంచి తగిలిన షాకు అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ.